ఓం గంగణపద నమ ఐన్ సరస్వత్యే శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ్రామ్ దాత్రేయాయ నమ శివాయ శివాయ గురు నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం నమో భగవతి మేధా దక్షిణమూర్తి మహ్యం మేధా ప్రగ్ఞాం ప్రయచ్చస్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీవలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో నమ జయ గురుదాయ నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గురునాథ సినిమా జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతాన్ని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే కంటెంట్ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శని రాహు కేతు మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఈ యొక్క మూడు గ్రహాల కన్నా అత్యంత శుభమైన ఫలితాలు బృహస్పతి అంతా కూడా ఇచ్చే పరిస్థితి అంతా కూడా కలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా బృహస్పతి అంతా కూడా రాజ యొక్క కారకుడిగా మారబోతున్నారు బృహస్పతి అంతా కూడా అనుగ్రహం వల్ల ఉచ్చ స్థానంలో బృహస్పతి మార్క్ అంతా కూడా రాజయోగ యొక్క కారణంగా మారుతుంది గోచార రీత్యా మహిషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మీనంలో శని యొక్క సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే కుంభరాశిలో కేతు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా గోచార చక్రవశాత్ ప్రధానంగా ధనస్సు రాశిలో అంతా కూడా చతురగ్రహ కూటమి జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ప్రధానంగా సూర్య బూధ ఆ మంగ అంగారకుడు మరియు శుక్రుడి యొక్క కలియుగతోటి చతుర్గ్రహ కూటమితో ప్రారంభం అవుతుంది జనవరి పదిహేను తారీఖు రోజున మకర సంక్రాంతి వేరులో అంతా కూడా ప్రధానంగా మకర సంక్రమణం అంతా కూడా సూర్య భగవానుడు మకర రాశిలో అంతా కూడా సంచారం చేయడం మొదలు పెడతారు ప్రధానంగా అక్కడంతా అంతా కూడా చూసుకుంటే జనవరి పదిహేనో తారీఖు నుంచి ఈ యొక్క సూర్య మంగళ ఆదిత్య యోగం అంటే బుధాదిత్య యోగంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవం అనేది జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు బుధుడు అంగారకుడు సూర్య భగవానుడు మరియు చంద్ర భగవానుడు అంతా కూడా పంచగ్రహ కూటమిలో సంచారం జరుగుతుంది మరియు ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా రాహుతో పాటు ఐదు గ్రహాలన్నీ కూడా ఈ ఐదు గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే సష్ట గ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఫిబ్రవరి ఇరవై మూడు ఆ తారీఖులో లో అంతా కూడా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ యొక్క చతుగ్రహ కూటమి త్రిగ్రహ కూటమి పంచగ్రహ కూటమి సష్ట గ్రహ కూటమి అంతా కూడా గోచార రీత్య ఉండే గ్రహాల యొక్క సంయోగము వాటికి భ్రమణం మేరకు మాత్రమే అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి మేషాది ద్వాదశ రాశికి విధంగా ఈ యొక్క ఎటువంటి ఆర్థికమైన ఇబ్బందులు ఈ యొక్క ఆర్థికమైన కష్టాలు గాని శ్రమతో కూడిన సంపాదన కానీ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధమతంలో జనవరి నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా తర్వాత నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత సూర్య భగవానుడంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు బుధాదిత్య యోగంలో మార్పు సూర్యమంగళ యోగంలో మార్పు అంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీకంతా కూడా రాజ్యయోగంగా చెప్పడం జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు తద్వారా రాజయోగంగా మారుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ మాసంలో అంతా కూడా రాజయోగంగా ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహు కేతు అంతా కూడా ఈ యొక్క వక్రదృష్టి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఏ రకంగా ఏ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది శుభ శుభకార్యాలు జరగడానికి కానీ రాజయోగ కారణం కానీ దయ ధనయోగాలు సిద్ధించడానికి కానీ ధనధాన్యాది సమృద్ధి కలగడానికి కానీ రాజయోగ కార్యకుడిగా బృహస్పతి అనుగ్రహం వల్ల ఎటువంటి రాజయోగాలు ధనయోగాలు విపరీత రాజయోగాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకే మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానంగా నవగ్రహాల అనుగ్రహం కోసం అంతా కూడా ప్రతినించం కూడా నవగ్రహారాధన చేయడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున రీత్యా గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకంతా కూడా రెండు వేల ఇరవై ఇరవై ఆరులో రాజయోగం వచ్చే విధంగా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మీకు చెప్పబడే ప్రాయంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది నవగ్రహ ఆరాధనలో భాగంగా మీరు ప్రతినితం కూడా నవగ్రహ దేవతలకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి ఆవునితో దీపారాధన చేయండి బెల్లం నిర్దనం చేసి ఆ యొక్క చీమలకి ఆహారం వచ్చే విధంగా రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆదిత్య నవగ్రహ స్తోత్రాన్ని ప్రతినితం కూడా చదువుకోవడం మూడు సార్లు కానీ పదకొండు సార్లు గానీ విండగానే చదవడం కానీ చేయడం వల్ల నవగ్రహ దోష నివారణ కలిగి మీకంతా కూడా రాజయోగం స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుకేతు వక్రగతి సంచారం కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి జరుగుతూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేస్తూ ఉంటాం తద్వారా మీకు పరిష్కారం అందుతుంది వీడియో అంతా కూడా చూడండి మీకంతా కూడా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా రాజ్యోగం స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా అందుతుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న పరిహారం అంతా కూడా చెప్తూ ఉంటాం ఈ యొక్క గోచారీత్యా గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంది ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాత్రేను వృశ్చిక రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా ఈ యొక్క గ్రహస్థితి ఏ రకంగా మీకంతా కూడా అనుకూలత ఉంటుందో చెప్తున్నాం ఏ మాసంలో మీకు అంతా కూడా ధనయోగం స్థితి అవుతుందో సంపూర్ణమైన విశ్లేషణ చెప్పడం జరుగుతుంది విశేషంగా శనీశ్వరుడు రాహు కేతు మరియు బృహస్పతి యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది విశేషంగా ఈ గ్రహాల యొక్క స్థితిగతి వాటి సంయోగం ప్రభావం వలన మీకంతా కూడా చూసుకుంటే జనవరి పదిహేనవ తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మిశ్రమైన ఫలితాలు చూస్తూ ఉంటారు మే పదిహేనో తారీఖు నుంచి ఈ యొక్క సూర్యభగవాడు అంతా కూడా మేషరాశుల సంచారం చేసినప్పటి నుంచి మీకు అంతా కూడా రాజయోగంగా మారుతుంది ఈ యొక్క వృచ్చిక రాశి అంతా కూడా చూసుకుంటే అంగారకుడు ఉచ్చస్థానంలో మార్పు జరిగిన తర్వాత విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది అంటే ఇక్కడ జనవరి ఇరవై ఐదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఉంటుంది ఈ యొక్క నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మార్పు జరుగుతుంది కావున ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా అంగారకుడు మార్పు జరిగిన తర్వాత విశేషమైన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు ఉచ్చస్థానంలో మార్పు జరిగినప్పుడు మీ యొక్క ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు దాకా విశేషమైన ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు విద్య కోసం కానీ మంచి యూనివర్సిటీలో సీట్ కోసమైనా కానీ మీరంతా కూడా ప్రయత్నాలు మొదలు పెట్టుకోవచ్చు మంచి మీకు ఉద్యోగం లభించడానికి ఆస్కారం ఉంటుంది మంచి ఉత్తమైన ఉత్తీర్ణత లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్యలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మంచి శ్రమతో కూడిన సంపాదన పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా బంధుమితి యొక్క సహాయ సహకారాలు మంచిగా మీకు సంఘంలో గౌరవం పెరగడం కానీ ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడం కానీ వ్యాపారంలో మార్పు జరగడం కానీ ఐటీ రంగంలో వారికి విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా ఈ యొక్క కంట్ర కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళు కానీ టెక్స్టైల్స్ పిల్ల వాళ్ళకి కానీ మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా మే పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు విశేషమైన పుణ్య ప్రాప్తితోటి ఆర్థికంగా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మజాతకంలో ఉండే గ్రహస్థితి ఏ రకంగా ఉంది పంచమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు ద్వితీయాధిపతి ఏ స్థానంలో ఉన్నారు సప్తమ అష్టమాధిపతి దశమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు ఈ గ్రహస్థితి అంతా కూడా అనుకూలంగా ఉందా లేదా సంపూర్ణంగా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించుకోవడం వల్ల అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవి అనుగుణం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతక ఉన్న లక్ష్మీ కుబేరు యోగాన్ని అంతా కూడా గుర్తించి తగ్గు పరిష్కారం చేసుకోవడం వల్ల ఆకస్మికంగా ధనయోగం సిద్ధి రావడానికి స్థిరత్వం లభించడానికి ఆస్తి అంటే స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధి రావడానికి కానీ భూసంపద లభించడం కానీ ఆస్కారం ఉంటుంది విశేషంగా నవగ్రహ ఆరాధన ఆచరిస్తూ ఉండాలి ఆరాధన చేసుకున్న వాళ్ళకి అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరి జాతకులు ఇచ్చా ఉన్నా సకల గ్రహ దోష నివారణ కలగడానికి సుబ్రహ్మణ్య శాంతి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన ప్రాప్తి కలుగుతుంది సుబ్రహ్మస్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన ధన ప్రాప్తి లభించడానికి ఆకస్మికంగా ధనయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీరు ప్రతినిత్యం కూడా వెంకటేశ్వర స్వామి వారికి ఈ యొక్క అభిషేకం అంతా కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి ప్రధానంగా శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకం చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా విశేషమైన పుణ్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జాతక ఇచ్చ ఉన్న సకల గ్రహ దోష నివారణ కోసం అని చెప్పేసి మీ జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి మీకు పరిష్కారం అంతా కూడా దత్తనాడి ప్రకారంగా మరియు ప్రశ్నారుడు జాతకం ప్రకారంగా ఈ యొక్క ప్రశ్నమంతా కూడా అమ్మవారి అనుగ్రహం మేరకు మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున తద్వారా మీరు అంతా కూడా పరిష్కారం అంతా కూడా ఆచరించండి గోమాత తేవన చేసుకోండి తద్వారా మంచి ఫలితాలు పొందుతుంటారు శనగలు అంతా కూడా దానం చేసుకోవడం బొబ్బర్లు దానం చేసుకోవడం మెరుమలు దానం చేసుకోవడం వల్ల విశేషమైన ధన ప్రాప్తి లభిస్తుంది శ్రీమాత్ర దత్తాత్రేయ